ఎంతమంది ఉన్నారన్నది కాదు, ఇటు ఎవరున్నారన్నది పాయింట్. నాడు వైఎస్, నేడు జగన్. అటు గుంపుగా, ఇటు సింగిల్గా. అటువైపు ఎంతమంది ఉన్నారన్నది కాదు, వాళ్ళు ఎదుర్కొంటున్నది ఎవరిని అన్నది ముఖ్యం. అటు ఎంతమంది గుంపు కడుతున్నారు అంటే ఇటువైపు ప్రత్యర్థి అంత బలంగా ఉన్నట్లు వాళ్ళు అంగీకరించినట్లే. విలన్ గ్యాంగ్ ఎంత ఎక్కువ ఉంటే హీరో అంత బలవంతుడని చెబుతున్నట్లే. ఇప్పుడు ఆంధ్రాలో కనిపిస్తున్న రాజకీయ చిత్రం గతంలో ఎప్పుడో చూసిన పరిస్థితులను స్మరణకు తెస్తున్నాయి కదా. అవును, నిజమే. అప్పట్లో రెండు వేల తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి సారథ్యంలోని కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొనేందుకు T D P plus T R S plus C P I plus C P M కలిసి మహాకూటమి ఏర్పాటు చేశాయి. మరోవైపు చిరంజీవి ఏర్పాటు చేసిన ప్రజారాజ్యం దూకుడు సైతం ఆ రోజుల్లో గొప్పగానే కనిపించేది. దాదాపు చిరంజీవి ముఖ్యమంత్రి అయినట్లే అని ప్రచారం నడిచింది. చిరంజీవి పార్టీ కారణంగా కాంగ్రెస్కు కాపులు దూరమైనా వీటన్నిటినీ అడ్డుకుని మళ్లీ ఆనాడు వైఎస్ సారథ్యంలోని కాంగ్రెస్ పార్టీ విజయపతాకం ఎగరేసింది. అంతేకాకుండా ఆనాడు రెండోసారి యూపీఏ ప్రభుత్వం ఏర్పాటుకు అవసరమైన కీలకమైన ఎంపీల్లో ముప్పై మూడు సీట్లు అప్పటి ఉమ్మడి ఆంధ్రా నుంచి వచ్చినవే కావడం గమనార్హం. ఇదే అంశాన్ని అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ సైతం అంగీకరించారు. ఇక ఆనాటి అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను చూస్తే మొత్తం రెండు వందల తొంభై నాలుగు స్థానాలకు గాను కాంగ్రెస్ నూట యాభై ఏడు, తెలుగుదేశం, తెరాస, వామపక్షాలు కలిసిచ్చిన మహాకూటమి నూట ఆరు స్థానాల్లో గెలవగా ప్రజారాజ్యం పద్దెనిమిది, ఇతరులు పదమూడు సీట్లు గెలిచారు. అంతిమంగా వైఎస్ఆర్ మళ్లీ ముఖ్యమంత్రి అయ్యారు. ఇటు సమర్థుడైన నాయకుడు నిలబడితే అటు ఎంతమంది నిలబడినా ముందుగా అరుపులు కేకలు వినిపిస్తాయి. ఒక్కసారి రాజు కట్టిదూస్తే ఆనాక వినిపించేవి ఆర్తనాదాలు.